అందరికీ నమస్కారం. మా ట్రస్ట్కు సపోర్ట్ చేస్తున్న డోనర్స్కి అండ్ సపోర్టర్స్కి పేరు పేరున కృతజ్ఞతలు. మా ట్రస్ట్ నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు అందిస్తున్నాం. దాంట్లో భాగంగా నూతన వెహికల్ తీసుకోవడం జరిగింది. ఈ వెహికల్ వచ్చేసి ఏంటంటే మధ్య పేద వాళ్ళకి ఉపయోగపడడానికి తీసుకోవడం జరిగింది. మెట్పల్లి పట్టణంలో చుట్టుపక్కల గల మండల ప్రజలు హాస్పిటల్ పరంగా నైట్ పూట కావచ్చు, మధ్యాహ్నం, మార్నింగ్ డిశ్చార్జ్ అండ్ చెకప్ కోసం దీనికోసం తీసుకోవడం జరిగింది. ఎవరైతే ఉన్న వాళ్ళ ఆపదలో ఉన్నవారు ఫోన్ చేస్తే వాళ్ళని పికపింగ్ అండ్ Dropping కోసం ఈ వెహికల్ మెయిన్గా యూజ్ చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి ఏంటంటే మెట్పల్లి, కమ్మర్పల్లి, మల్లాపూర్, ఇబ్రాహీంపట్నం, ఖానాపూర్ మండల ప్రజలకు బాగా ఉపయోగపడుతుంది. డెలివరీ కేసెస్ వాళ్ళ వాళ్ళు డిశ్చార్జ్ అవుతే మార్నింగ్ పూట డ్రాప్ చేయడం అండ్ చిన్నపిల్లలు వర్షం కానీ చలికి ఇట్లా చెకప్ కోసం మలేరియా, టైఫాయిడ్ వచ్చినా మాకు కాల్ చేస్తే వాళ్ళని తీసుకొని హాస్పిటల్ చూపెట్టి డ్రాప్ చేయడం జరుగుతుంది. ఇట్లా ప్రతి ఒక్క ఇన్సిడెంట్కి అంటే యాక్సిడెంట్ కేసెస్ కావచ్చు, ఏదైనా డిశ్చార్జ్ అయిన వాళ్ళు మార్నింగ్ పూట అని ఈవినింగ్ పూట వెహికల్ అందుబాటులో ఉంటుంది. సో మీరు కాల్ చేయడం తోటి డిశ్చార్జ్ అవుతుంది. డిశ్చార్జ్ కాల్ అవుతుంది కాల్ చేస్తే మేము వెహికల్ పంపించడం జరుగుతుంది. వెహికల్ వచ్చేసి ఫ్రీ సర్వీస్ టోటల్. సో మీరు ఎవరైనా ఉంటే మా ట్రస్ట్ నెంబర్స్కి కాల్ చేయాల్సిందే కోరుచున్నాను.